చిరకాల చిరకాల మిత్రుడు, ఆప్తమిత్రుడు కామ్రేడ్ నారాయణ గారికి సిపిఎంఎల్ న్యూడెమోక్రసి తరఫున హృదయపూర్వక విప్లవ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. వారితోటి పరిచయం నేను ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడు పంచాయతీరాజ్ టీచర్స్ యూనియన్లో ఆయన జనరల్ సెక్రటరీగా, నేను స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీగా ఉన్నాను. ఆ విధంగా ఉన్నటువంటి ప్రయాణం మా జీవితం చివరి వరకు కూడా కొనసాగింది. ఎంచుకున్నటువంటి విధానాలు, పద్ధతులు వేరైనప్పటికి కూడా ఆయన ఉపాధ్యాయ ఉద్యమానికి అంకితమై తన జీవితాన్ని అంకితమై కృషి చేశాడు. సమాజంలో మార్పు కోసం విలువలతో కూడుకున్నటువంటి జీవితాన్ని గడిపాడు. అటువంటి విలువల్ని ప్రబోధించాడు. సామాజిక మార్పు కోసం కృషి చేసినటువంటి కామ్రేడ్ నారాయణ గారికి మరొకసారి విప్లవ శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబానికి హృదయపూర్వక సానుభూతి సంతాపాన్ని తెలియజేస్తున్నాను. లాస్ట్.